Welcome to Shantikanta one eight three zero topics and videos. ఈరోజు టాపిక్ వచ్చేసి హెయిర్ కోసం. హెయిర్ కోసం టాపిక్ ఏంటక్క అంటే, ఈ హెయిర్ ఎక్కువ హెయిర్ ఎక్కువ ఉన్న వల్ల హస్బెండ్ హె భార్య హెయిర్ గుండె తిప్పించేసాడంట. రెండు సార్లు తిప్పించి మూడోసారి దొరికిపోయాడంట. అసలు ఏంటి ఆ టాపిక్ అనేది చెప్పేసుకుందాం, వచ్చేసేయండి. హెయిర్కి చాలా జాగ్రత్తలు, ఇప్పుడు మనమన్నా అంతే కదా, హెయిర్కి చాలా జాగ్రత్తలు తీసుకునేదంట. చాలా జాగ్రత్తలు తీసుకుంటుంటే తర్వాత ఇంకానే తను కట్టిన చీర కట్టేది కదంట, ఎప్పుడు రెడీ అయ్యే దాంట్లో ఇంట్రెస్ట్ చూపించేదంట. ఇంక ఇంట్లో పని పూర్తి చేసుకుని చీర కట్టి ఎక్కడికైనా బయటకు వెళ్తే ఈ రోజు ఈ ఈ నెలలో కట్టిన చీర మళ్ళీ అది ఎప్పుడో కానీ ఒక సంవత్సరం వరకు కట్టేది కదంట, కట్టిన చీర కట్టేది కదంట. ఇవన్నీ అలాగ ఉండుందంటే ఒకసారి వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని తాగితే తాగితే మాటలు బయటకు వస్తాయి కదా అన్నట్టు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అన్నారంట. ఇతను కొద్దిగా లిమిట్స్గా తాగాడంటే ఇంకా ఫుల్గా తాగి, అబ్బా నీ పెళ్ళం కత్తిలా ఉంటుందిరా, ఆ జుట్టు ఆ జడ తిప్పుకుంటూ వెళ్తుంటే ఆ నడ ఆ జడ తిప్పుకుని వెళ్తుంటే ఆ నడక చూస్తుంటే మాకు మైండ్ పోతుంది, నేను మీకోసం వస్తున్నామని నువ్వు అనుకుంటా కానీ మీ ఆవిడని చూడడానికి వస్తున్నాము అలా ఇలాగని తాగేసి మత్తులో ఏదో మాట్లాడాడంట. మాట్లాడితే అప్పటికి ఇంకా అతను ఏం పట్టించుకోకని ఇంటికి వచ్చేసాడంట. ఇంటికి వస్తే వాళ్ళ ఆవిడని చూసాక అలాగే అలాగే వాళ్ళ ఆయన బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు ఒక నెల రోజులు ఆమెను గమనించారంట. ఆమె వెళ్ళేటప్పుడు వెనకాల ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఓ నా కొడుకులారా ఒక్కొక్కడు ఉద్దేశం ఇలా ఉందా అనేసి గుడికి వెళ్దామని చెప్పి ఏదో టెంపుల్కి తీసుకెళ్ళి ఒకసారి గుండు తీపిచ్చేసాడంట. గుండు తీపిచ్చేసాక ఒక గుండు తీపిచ్చేసాడంట. గుండు తీపిచ్చేసాక మొక్కుబడి ఉందని గుండు తీపిచ్చేస్తే సర్లే అనేసి పిల్లలు వీళ్ళు తీపిచ్చేసుకున్న తర్వాత అలా రోజులు గడుస్తుంటే ఆ మూడు సంవత్సరాలు పెళ్ళానికి ఎవ్వరు చూడలేదు. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత తన హెయిర్ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మళ్ళీ లిమిట్స్గా హెయిర్ వచ్చాక మళ్ళీ అబ్బా జుట్టు వచ్చాక కొన్ని రోజులకి ఎంత అందంగా తయారైందిరా, మళ్ళీ ఇప్పుడు కత్తిలా ఉందని అని మాట వాళ్ళ నోట అంటే వీళ్ళ నోట అన్నారు. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత ఎక్కడికో మళ్ళీ తిరుపతి ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా గుండు తీపిచ్చేసుకున్నారంట. అలా ఆవిడ అన్నారంట, మన ఇద్దరం తీపించుకుంటూ తీపించుకున్నాం, ఆడపిల్లలకి ఎందుకు, వాళ్ళు మెచ్యూర్ ఫంక్షన్స్ అవి అవి ఉంటాయి. అమ్మాయికి పుట్టిన కాంచి చాలా లాంగ్ హెయిర్ ఉండేదంటండి. లాంగ్ హెయిర్ ఉన్న వల్ల ఏమైందంటే ఆ అమ్మాయి ఇంకా లాంగ్ హెయిర్ అవన్నీ ఉన్న వల్ల చాలా అందంగా ఉండేదంట. పెళ్లి చేసుకున్న అదే నా అమ్మాయిని లాంగ్ హెయిర్ తనకి చూసి ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక రోజులు గడుస్తూ ఉండగా వాళ్ళ మధ్యన సఖ్యత బాగుండేదంట. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఈ అమ్మాయి ఇంట్లో పని చేసి అన్ని చేసి ఉండేదంట. ఇంకా పది మంది పది రకాలుగా అనుకుంటారు కదా, ఆవిడకి ఎంతో అందంగా మా పెళ్ళాం దొరికిందని భోగవాళ్ళు అంట, మీ ఆవిడ చాలా బాగుందిరా, మీ ఆవిడ జుట్టు చాలా బాగుందిరా, అసలు మీ ఆవిడ జుట్టు వేసుకుని నడుస్తుంటే చాలా కళగా ఉంది, లక్ష్మీదేవిలా ఉంది, అలా ఇలా అని. ఆ అబ్బాయి కొన్ని రోజులు అతను తట్టుకున్నాడు. మళ్ళీ పక్కింటి వాళ్ళు వాళ్ళు కూడా చాలా బాగుంది ఇలాగ అని చెప్పుకుంటూ ఉన్నారట. అలా రోజులు గడుస్తూ ఉండండగా ఆ అమ్మాయి ఎందుకంటే తీపియడం వాళ్ళు కటింగ్ కత్తెరలు ఇస్తారు, మనం తీపిచ్చేసుకుందాం తీపిచ్చేసుకున్నాం. అలాగ ఒక one and half year అయిపోతే మళ్ళీ తనకి హెయిర్ వస్తే మళ్ళీ ఇలాగ మాట్లాడుకుంటున్నారని గుండు తీపి మళ్ళీ గుండు తీపించుకుందాము ఏదో అంటే ఈసారి నేను తీర్థయాత్రలు వస్తాను, కానీ మీరు సడన్గా వస్తారు, దర్శనానికి తీసుకెళ్తారు, అక్కడికి వెళ్ళే వరకు నాకు చెప్పరు, గుండు తీపించుకో అని చెప్తారు. నా నా పెళ్ళైన కాడి నుంచి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నేను జుట్టుతో ఉన్నాను, కానీ నా నాకు అర్థమైన గుండె ఎందుకు తీపిస్తున్నారు అంటే నీ గురించి పలానా ఇలా ఇలా మాట్లాడుకుంటున్నాం మా ఫ్రెండ్స్ చుట్టుపక్కల వాళ్ళు అంటే మీకైనా బుర్ర ఉందా లేదా, వాళ్ళు మాట్లాడుకోగానే నేను వెళ్ళిపోతానా, మీరు ఎంతో మందిని ఆడవాళ్ళని చూసి మీరు సొంగ కరుచుకుని ఉంటారు కదా, వాళ్ళ హస్బెండ్లు కూడా అలాగే చేస్తే ఆడదానికి లోకంలో జుట్టు ఉండదు, అందము ఉండదు. వాళ్ళు ఏదో అనుకున్న అనుకుంటా అనుకోండి, లోకులు కాకులు అవుతారండి. ఈ పని ఇంకోసారి చేశారు కానీ నేను ఊరుకొని ఈసారి నేను గుండు అంటే ఏం తీపించుకోను. అసలు నా జుట్టు కోసం ఎవరో మాట్లాడుకుని మీరు బాధపడను ఎందుకు, ఒక చోతో తిని ఒక చోతో వదిలేది. నా మీద మీకు నమ్మకం లేదంటే నీ మీద నాకు నమ్మకం ఉందంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఎవరో అన్న మాటలకి నా మన మనం ఎందుకని గుండు తీపించుకోవాలి, ఎవరినో రాలే దగ్గర ఉంటుందని అంటే వాళ్ళ హస్బెండ్ ఆమె చెప్పిన మాట వినేసాను, విని సర్దుకొని పోయారంటే. తర్వాత తన హెయిర్ తను ఎవరో ఏదో అనుకుంటున్నారని జుట్టు కాబట్టి గుడ్డు రెండు సార్లు తీపిచ్చేశారు. మరి ఫేస్ అందంగా ఉంటుంది, ఫేస్ అలా ఉందంటే ఫేస్ కూడా చెక్కేస్తారా ఏంది? కొంతమంది తెల్లగా ఉంటారు, నల్లగా ఉంటారు, ఒక్కొక్కరిలో ఒక్కొక్క కళ ఉంటుంది. తనకి జుట్టు తన మొహం కళ. అలాగే గుండు తిప్పిచ్చేసిన వల్ల తనకి పెళ్ళని చూస్తలేరని అని అనుకున్నాను. కొంతమంది అందంగా ఉన్నారు, మొహం నిండుగా ఉందంటే మొహం చెక్కేస్తారా ఏంటి? ఎవరిని చూసి ఎవరు అబద్ధం చేసుకోరు. మీ భార్య మీద మీకు నమ్మకం ఉంటే అనుకుంటే అనుకోండి, మీ ఒకళ్ళ భార్యను మీరు అనుకున్నప్పుడు మీ భార్యను వాళ్ళకైతే రోజులు గడుస్తూ ఉండగా బుద్ధి వస్తుంది. అంతేనా? ఇలాంటి పని పిచ్చి పని రియల్గా జరిగిన టాపిక్. ఈ వీడియో గారు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రియల్గా జరిగిన టాపిక్. ఇలాంటి టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిని ఉద్దేశించి చెప్పింది కదా, లోకంలో ఇలా కూడా జరుగుతుంది అన్నదే మన టాపిక్ ఛానల్. ఓకేనా? బాయ్. శాంతికంటే one eight three zero.